హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చికెన్ పులుసు అనమాట. ఆ చికెన్ పులుసు కూడా దోశలోకి వడలోకి పులుసు ఎలా ఉంటుందో అలా చేసుకుందాము. ఈ ఈ రెసిపీ చేసే ముందు ఏంటంటే నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. చూశారు కదా, ఈ చికెన్ పులుసు అనేది కొంచెం గ్రేవీ గ్రేవీగా, పులుసు కూడా కొంచెం చిక్కగానే ఉంటుంది అనమాట. వడ చేసుకున్నప్పుడు, మనం దోశ పోసుకున్నప్పుడు, ఇడ్లీలో కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే మనం వీడియోలోకి వెళ్ళి ఈ చికెన్ పులుసు ఎలా చేయాలో చేసి చూపిస్తాను మీకు. ఈ చికెన్ పులుసు వడ వడల్లోకైనా దోశలోకైనా ఎలా చేసుకోవాలో ప్రిపేర్ చేసుకుందామా. పాన్లు అయితే పెట్టేసి కొంచెం చెక్క మొగ్గ, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఎర్రగడ్డ అనమాట. ఒకటి పెద్ద ఎర్రగడ్డ తీసుకున్నాను. కొంచెం అల్లం వెల్లిపాయ పేస్టు ఒక రెండు స్పూన్లు ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లిపాయ పేస్టు. చికెన్ అయితే నేను ఒక గంట ముందే మ్యారినేట్ చేశాను. దీంట్లో ఉప్పు, పసుపు, కారం, ఒక నిమ్మబద్ద పిండాను అనమాట. ఈ చికెన్ కూడా ఇందులో వేసేసుకొని ఈ చికెన్ అయితే బాగా మగ్గనిద్దాం అనమాట. స్పూన్ ధనియాల పౌడరు, ధనియాల పౌడర్ వేసాం కదా. అలాగే ఒక కొంచెం గరం మసాలా, అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, కొబ్బరి పొడి అనమాట. ఒక స్పూన్ నిండా కొబ్బరి పొడి. ఎక్కువ వేసుకుంటే ఏంటంటే తీయగా ఉంటుంది, అందుకే కొంచెం ఒక ఫుల్ స్పూన్ సరిపోతుంది అనమాట. మొత్తం మిక్స్ చేసేసుకొని ఇలా మిక్స్ చేసుకోవడం వల్ల ఏంటంటే ఈ మసాలాలన్నీ చక్కగా ఈ చికెన్కి పడతాయి అన్నమాట. వడలోకైనా దోశలోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ చికెన్ అయితే మసాలాలన్నీ మొత్తం వేసేసాం కదా, బాగా మగ్గిపోయింది అనమాట. అలాగే కొంచెం పులుసు కదండి, ఇది వడలోకి దోశలోకి పులుసు కాబట్టి కొంచెం వాటర్ పోసుకుందాము, సరిపడా వాటరు. చూసారు కదా, వాటర్ పోసేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని బాగా ఉడికింది అనుకోండి, చికెన్ పులుసు అయితే బాగా చక్కగా రెడీ అయిపోతుంది. మనం వడలు చేసుకున్నప్పుడు, దోశ పోసుకున్నప్పుడు చికెన్ పులుసు అయితే బాగా ఉడికిపోయింది అనమాట. పులుసు కూడా బాగా ఉడికిపోయి పులుసు కూడా కొంచెం చిక్కబడిపోయింది చూడండి. ఈ చిక్కదనం ఉంటే సరిపోద్ది అనమాట వడలో నంచుకోవడానికి. చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. Bye bye.